మీరు చూస్తున్నది MeeTV news. Motivate, educate, entertain.
Good evening to one and all. My name is Divya. I am from Y P second year. Today I am telling about our ladies function. The మనం అందరం గోరింటాకు పెట్టుకుంటాం, కానీ ఎందుకోసం పెట్టుకుంటామో ఎవరికి తెలియదు. జస్ట్ పెట్టుకొని మన అందరం అంటే మన చేతులు జస్ట్ ఎర్రగా పండితే చాలని మనం అనుకుంటాం. కానీ అట్లా పండడానికి ఇంపార్టెన్స్ ఏంటి అని కొంతమంది అనుకుంటారు. అంటే ఊర్లో మన అమ్మ వాళ్ళు కానీ whenever we also think about that, అంటే మనం గోరింటాకు పెట్టుకుంటాం, అది మనకు మంచిగా మన చేతులు ఎర్రగా అయితే కొంతమంది మీ చేతులు బాగా పండినాయని కొంతమంది అంటారు. ఇంకో కొంతమంది ఏమో అసలు అంటే గోరింటాకు బాగా పండకపోతే ఇంక అంటే ఊర్లో రకరకాలుగా రకరకాలుగా అనుకుంటారు. కానీ అసలు గోరింటాకు పండడానికి మన అంటే గోరింటాకు ఊర్లో ఉండే ఆకు గోరింటాకు అది అంటే దాంట్లో నేచర్ స్పెసిఫిక్గానే అది ఎర్రగా పండుతుంది ఎవరు పెట్టుకున్నా కానీ. మనం డైలీ లైఫ్లో మన అమ్మ వాళ్ళు కానీ మనం కానీ ఎప్పుడు వాటర్లో వర్క్ చేస్తూ ఉంటాం. పొల పనుల అంటే ఊర్లలో అందరం కలిసి అంటే మనకి ఎప్పుడైనా హాలిడే ఉన్నప్పుడు మన అమ్మ వాళ్ళతో మనం కలిసి అందరం కలిసి పొలం పనులకు వెళ్తుంటాం. ఆ టైంలో మనం అందరం కలిసి అంటే ఇట్లా పత్తి విత్తనాలు కానీ అంటే ఇట్లా ఫీల్డ్ వర్క్ రకరకాల వరి వరి చేనులో వరి నాటడం కానీ ఆ బురదలో మనం వెళ్ళినప్పుడు అప్పుడు తెలుస్తుంది అంటే మన హార్మ్ఫుల్ అంటే మనకి ఎట్లాంటి డిసీజ్ మనకు వస్తే మనం ఎట్లా చేయగలుగుతున్నాం. ఆ టైంలో మన కాళ్ళు కానీ మన హ్యాండ్స్ కానీ చాలా ఇంజూర్డ్ అవుతాయి. మనం ఆ టైంలో గోరింటాకు పెట్టుకో పెట్టుకోవడం వల్ల మనకు చాలా యూసేజ్ ఉంటాయి. Mainly the concept concept of the గోరింటాకు మనం ఎక్కువ ఆషాఢంలో పెట్టుకుంటాం. పెట్టుకోవాల్సిన ప్రత్యేకత ఏమిటి అంటే ఆషాఢ మాసంలో వర్షాలు ఎక్కువ ఆ టైంలో పడతాయి. మనం మన చేతుల మనం చేతులతో ఎక్కువ పని చేస్తూ ఉంటాం. మన చేతులు ఎక్కువ ఇన్ఫెక్షన్ కాకుండా గోరింటాకుతో మనం మన ఆరోగ్యాన్ని మన ఇంకా మన బాడీలో ఉన్న హీట్నెస్ని మనం మనం తగ్గించుకుంటాం. కానీ మనకు తెలియకుండానే మనం గోరింటాకు పెట్టుకొని మనం ఒక సేఫ్టీని మనం చూసుకుంటాం. ఎందుకంటే అది మన ఆరోగ్యం కోసమే. మనం ఇప్పుడు మంచిగా ఉంటేనే మనకు ఎటువంటి డిసీజెస్ రాకుండా మన గోరింటాకు పెట్టుకొని ఇంకా మనకంటే మనకు తెలిసినంతనే మనం తెలుసుకుంటున్నాం. కానీ మనకు తెలియంది ఎంతో ఉంది నేచర్లో, అది తెలుసుకోవాలని కోరుకుంటూ thank you.
Myself Yogita Mallesh from Y R M College second year B I P C. మనం ఆశ ముందుగా అందరికి ఆషాఢ మాసం శుభాకాంక్షలు. మన మా కాలేజ్లో ఈ ఫెస్టివల్ చేయడం మా వరకు సెకండ్ ఇయర్ నుంచి ఫస్ట్ ఇయర్ పోయినా కానీ ఏం చేయలేము ఆ దాంట్లో. Myself Yogita Mallesh from Y R M College second year B I P C. మా నేను ఇప్పుడు సెకండ్ ఇయర్కి వచ్చినా కూడా ఫస్ట్ ఇయర్లో మాత్రం ఇలాంటి ఫెస్టివల్స్ ఏ కూడా మా కాలేజ్లో చేయలేదు. ఫస్ట్ టైం మా కాలేజ్లో చేయడం. అండ్ మెయిన్గా స్పెసిఫిక్ రీజన్ అయితే ఎవరికి తెలియకుండానే పెట్టుకున్నాం. కానీ ఇంటికాడ అందరం వాటర్లో ఆడడం వాటర్లో ఆడడం చిన్నపిల్లలు అందరు మమ్మీ వాళ్ళు కూడా అందరు చే వాటర్లో వర్క్ చేయడం కానీ బట్టలు పిండడం లైక్ అలాంటి పనులు చేస్తుంటారు. కానీ వాళ్ళకి వాళ్ళకి హార్మ్ఫుల్ అవుతుందని కూడా వాళ్ళకి తెలియకుండానే చేస్తారు. కానీ ఇలాంటివి యూజ్ చేసుకోవడం వల్ల మనం వాళ్ళకి బెనిఫిట్ అని కూడా తెలియకుండానే వాళ్ళు మంచిదని పెట్టుకుంటారు. కానీ అందరూ దాని నుంచి ఏమవుతుందో కూడా తెలుసుకోకుండా పెట్టుకుంటారు. కాబట్టి అంతేనా. Thank you.
Good evening to everyone. I am from Y R M College. I am studying M P C first year. First of all, I wish you all happy Ashada Masam. ప్రతి ఒక్కరు ఇప్పటివరకు ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడానికి ఇంపార్టెన్స్ చెప్పారు, దేనివల్ల పెట్టుకుంటారో చెప్పారు. బట్ గోరింటాకు చెట్టు ఎట్లా పుట్టిందో నేను చెప్పాలనుకుంటున్నాను. సీతమ్మ తల్లి గారికి ఒక ముళ్ళు గుచ్చుకుంటే ఆ ముళ్ళు ద్వారా రక్తం డ్రాప్ అనేది కింద పడడం ద్వారా గోరింటాకు చెట్టు అయితే మొలిచింది. నాకు కూడా గోరింటాకు వల్ల ఏం యూజెస్ కూడా తెలీదు. ఈరోజు మా కాలేజ్లో ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవడం ద్వారా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఒపీనియన్ దాని గురించి ఇంపార్టెన్స్ చెప్పడం వల్ల నాకు తెలిసింది. And I have to thankful my director madam for conducting this program, and to the principal sir and the correspondent sir and all the tea teachers who has been encouraged us. Thank you.
ముందుగా అందరికీ ఆషాఢ మాసం శుభాకాంక్షలు. అయితే ఆషాఢ మాసం అనగానే అందరికీ మొదటగా గుర్తొచ్చేది గోరింటాకు పండగ. గోరింటాకు పండగకి మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలలో ఎంతో విశిష్టత ఉంది. అయితే ఒకప్పటి రోజులలో గోరింటాకు పండగ అనగానే ఎంతో ఇష్టంతో గోరింటాకు ఎక్కడెక్కడ చెట్లకున్న దొంగతనంగానైనా తెంపుకొచ్చుకొని నూరుకొని అందులో కాసు చింతపండు ఇవన్నీ కలుపుకొని ఎంతో ఇష్టంగా విద్యార్థులు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ గోరింటాకుని పెట్టుకునేవాళ్ళు. ఒకటేంటంటే గోరింటాకు పెట్టుకోవడం వల్ల వేడిని తగ్గిస్తుంది. అలాగే గోరింటాకు పెట్టుకుంటే చేతులు ఎర్రగా పండుతాయి. అట్లాగే అమ్మాయిలకైతే ఎర్రగా పండడం వల్ల మంచి భర్త వస్తాడు. ఇట్లా రకరకాల నమ్మకాలు ఉండేవి. అయితే ఇప్పటి కాలంలో ఈ పెరుగుతున్న టెక్నాలజీ కావచ్చు, ఈ పెరుగుతున్న మారుతున్న జీవన శైలిలో టైం అనేది ఎవరికి దొరకట్లేదు సరిగా. ఈ తగినంత సమయం లేకపోవడం వల్ల ఆర్టిఫిషియల్గా దొరికే మన మెహందీలు కావచ్చు, వీటికి ఎక్కువ ప్రాధాన్యతనివ్వడం జరుగుతుంది. కానీ ఇంత మంచి గోరింటాకుని పెట్టుకోవడం వల్ల ఈ మన ఈ ఇలాంటి వేడుకలు కళాశాలల్లో, పాఠశాలల్లో నిర్వహించుకోవడం వల్ల అనాదిగా ఉన్న మన ఆచారాలని మళ్ళీ ఒకసారి మనం గుర్తు తెచ్చుకోవడం జరుగుతుంది. అట్లాగే పిల్లలలో ఒక తెలియని సంతోషాన్ని నింపుకున్నట్టు అవుతుంది. అట్లాగే గోరింటాకు వల్ల ఎన్నో ఎన్నెన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇవి మనము నిజంగానే పూర్వీకులు పూర్వీకులే కాదు, ఇప్పటికి కూడా మన భారతదేశంలో డెబ్బై శాతం ప్రజలు వ్యవసాయం మీదనే ఆధారపడుతున్నారు. మరి వాళ్ళు చేనులోకి వెళ్ళి భూమిలో పనిచేయడం జరుగుతుంది. వాళ్ళకి తెలియకుండానే రకరకాల క్రిమికీటకాలు ఇవన్నీ దుమ్ము ధూళి అన్నీ మన శరీరంలోకి చేరుతాయి. సో ఈ గోరింటాకు అనేది ఏదో ఒక రకంగా, అంటే ఇందాక ఒక అబ్బాయి కూడా చెప్పాడు సైంటిఫిక్ రీజన్ ఉంటుంది అని. సో ఆ విధంగా మన లోపల మనలోనికి ప్రవేశించే హార్మ్ఫుల్ బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో దాన్ని నివారిస్తుంది. అట్లాగే వేడిని కూడా నియంత్రిస్తుంది. కాబట్టి గోరు గోరింటాకుని పెట్టుకోవడం చాలా మంచిది. అట్లాగే ఇప్పుడు ఎంత మారుతున్న జీవన శైలిలోనైనా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క కళాశాలలో గోరింటాకు ప్రాముఖ్యతని తెలియజేసేలా వారి యొక్క గురువులు, తోటి విద్యార్థులు ప్రతి ఒక్కరు దీన్ని జరుపుకొని అట్లాగే దీని విశిష్టతని మర్చిపోకుండా ఇంటికెళ్ళి బస్సులలో కానీ మనం ప్రయాణిస్తున్నప్పుడు కానీ దీని గురించి ప్రతి ఒక్కరితో మనం మాట్లాడుకోవడం వల్ల మళ్ళీ ఒకసారి మనం పూర్వ వైభవాన్ని గోరింటాకు పండుగకి తీసుకొచ్చినట్టు ఉంటుందని నేను నమ్ముతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన Mee TV యాడ్స్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ము ముగిస్తున్నాను.
నమస్తే, Mee TV న్యూస్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఆషాఢ మాసంలో మహిళా మనుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడానికి గోరింటాకు పెట్టుకోవడం మనకందరికీ తెలుసు. ఆ సూత్రం, ఆ గోరింటాకు పండుగ యొక్క విశిష్టత తెలియజేయాలి. బాలబాలికలకు అందరికీ, మహిళా మనులకు అందరికీ ఆషాఢ మాస గోరింటాకు శుభాకాంక్షలతో కొత్త మేనేజ్మెంట్గా వైఆర్ఎం జూనియర్ అండ్ డిగ్రీ కళాశాలలో ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రాబోయే తరంలో, రాబోయే కాలంలో కూడా వైఆర్ఎం కళాశాలలో వినూత్నమైన కార్యక్రమం నిర్వహిస్తూ విద్యార్థులకు అన్ని రకాలైన బోధన చేస్తూ కార్యక్రమం కార్యక్రమాలపై అవగాహన కల్పిస్తూ విద్యార్థులని ఆల్రౌండ్ డెవలప్మెంట్గా చేయడానికి ఎప్పుడు కూడా వైఆర్ఎం కొత్త మేనేజ్మెంట్ సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ నేను మీ Rajender, correspondent Y R M junior and degree college.
అందరికీ శుభ సాయంత్రం. Mee TV ప్రేక్షకులందరికీ ఆషాఢ మాసపు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే వైఆర్ఎం కాలేజీలో ఈరోజు నిర్వహించిన ఆషాఢ మాసపు మెహందీ కార్యక్రమం లేదా గోరింటాకు సంబంధించిన కార్యక్రమాన్ని ఈ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థినీలందరి చేత నిర్వహించడం జరిగింది. ఈ మెహందీ లేదా గోరింటాకు అనేటటువంటిది ఇది సైంటిఫిక్గా ఆరోగ్యపరంగా నిర్వహించినటువంటి కార్యక్రమం ఇది. దీనివల్ల ఈ వర్షాకాలంలో ఈ వర్షాల వల్ల ఇప్పుడు ఉండేటటువంటి చిత్తడి ఇలాంటి మొదలైనటువంటి వాటి వల్ల మహిళలకు సంబంధించి లేదా అమ్మాయిలకు సంబంధించిన లేదా ఎవరికైనా సరే ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు ఏర్పడతాయి. ఆ సమస్యల నుంచి కాపాడుకోవడానికి ఆరోగ్య పరిరక్షణ కోసమై మన వాళ్ళు పూర్వీకులు ఈ గోరింటాకు అనేటటువంటి ఈ సాంప్రదాయాన్ని ఏర్పాటు చేశారు. ఈ సాంప్రదాయం తెలియక మనం ఇది ఒక ఫ్యాషన్ అనేటటువంటి రూపంలో నిర్వహిస్తున్నాం. ఫ్యాషన్ అనేటటువంటి రూపంలో దీన్ని కంటిన్యూ చేస్తున్నారు. కానీ వాస్తవంగా ఇది ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒక అలవాటుగా మనం ఏర్పాటు చేసుకోవాలి. అదే రకంగా ఈ గోరింటాకు వల్ల మనకు రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది.
దాంతోపాటుగా వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళు కనుక అయినట్లయితే వాళ్ళు ఈ వ్యవసాయ పనులకు వెళ్ళినప్పుడు వాళ్ళ కాళ్ళు చేతులు పగుళ్ళ గురి కావడం జరుగుతుంది. ఈ గోరింటాకు అనేటటువంటి దాన్ని మనం వాటిని పెట్టుకోవడం చేత ఇది ఒక ఆయుర్వేద మెడిసిన్గా పనిచేసి వాళ్ళ కాళ్ళు పగలకుండా చేతులు పగలకుండా ఆరోగ్యంగా ఉండడానికి ఎంతో ఉపకరిస్తుంది. దాంతోపాటుగా ఈ గోరింటాకు అనేటటువంటిది మనలో ఉన్నటువంటి ఈ బాడీలో ఉండేటటువంటి వేడిని తగ్గించి ఆరోగ్యాన్ని ఏర్పాటు చేసి ఒక ఆరోగ్యవంతమైనటువంటి మనిషిగా ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ పెద్దలందరికీ నమస్కారాలను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి thank you చెప్తున్నాను.
Kalwakurthy Mee TV ప్రేక్షకులకు వైఆర్ఎం కళాశాల నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆషాఢ మాసంలోన ఈ యొక్క వైఆర్ఎం కళాశాలలో పచ్చని చెట్లు, ప్రశాంతమైన వాతావరణము, చక్కటి బిల్డింగు, ఆదర్శవంతమైన అధ్యాపకుల యొక్క సమక్షంలోన, ఆణిముత్యాల లాంటి విద్యార్థుల యొక్క ఆధ్వర్యంలోన ఈ రోజు కళాశాలలోన మెహందీ ఫంక్షన్ని ఘనంగా నిర్వ నిర్వర్తింపజేసుకోవడం జరిగినది. ఇక్కడ ఈ యొక్క మెహందీ ఫంక్షన్లోన ఒక సైంటిఫిక్గా శాస్త్రీయబద్ధమైన విధానాలతోటి చాలామంది సాంప్రదాయం ఒకవైపు ఉంది, సైంటిఫిక్ ఒకవైపు ఉంది. ఈ రెండు కలగలుపుకొని వైఆర్ఎం కళాశాలలో ఉన్న విద్యార్థులు మొత్తంగా అంగరంగ వైభవంగా ఇంతకుముందుకే ఈ మెహందీ ఫంక్షన్ విజయవంతంగా చేసుకోవడం జరిగినది. వేడిని తగ్గించడము, స్ట్రెస్ని తగ్గించడము, ఇక్కడ సౌందర్యాన్ని పెంచడము, ఇక్కడ మంచి ఆరోగ్యాన్ని పెంపొందింపజేయడం కోసానికి ఈ మెహందీ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. సింధు నాగరికత నుంచి ఈ సౌందర్య లేపడం కోసానికి ఆ ప్రయత్నం అనేది జరుగుతూనే ఉన్నాయి. అక్కడ నుంచి కూడా మొదలైంది. ఇక్కడ ఆ సింధు నాగరికత నుంచి ఇప్పుడు టెక్నాలజీ యుగంలో వరకు కూడా ఈ యొక్క మెహందీని ఉపయోగిస్తున్నారు. ఇది భారతీయుల యొక్క సాంప్రదాయంగా మారిపోయింది. ఆ మెహందీ ఫంక్షన్ని Kalwakurthy పట్టణంలో మొట్టమొదటిసారి ముప్పై ఏళ్ళ చరిత్రలో ఉన్నటువంటి వైఆర్ఎం కళాశాలలో ఉన్న మెహందీ ఫంక్షన్ని junior college and degree college యొక్క ఆధ్వర్యంలో చక్కగా నిర్వర్తింపజేయడం జరిగినది. అందుకు సహకరించిన మా అధ్యాపక మిత్రులు సీన్ సార్ కానీ, యాదయ్య సార్ కానీ, బాలరాజ్ సార్ కానీ, మా రామకృష్ణ సార్ కానీ, ప్రభాకర్ గౌడ్ సార్ కానీ, శ్రీశైలం సార్ కానీ, మా యొక్క కరస్పాండెంట్ రాజేంద్ర సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా MeeTV ప్రేక్షకులకు అందరూ కూడా ఆషాఢ మాసం సందర్భంగా మెహందీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.